ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నిన్న దాకా కూడా బాగానే ఉన్నాడు బాబు, మార్నింగ్ మధ్యాహ్నం దాకా కూడా బాగానే ఉన్నాడు, తిన్నాడు, మంచిగా హెల్దీగా ఉన్న బాబుని 10 సంవత్సరాలకి ఇచ్చే బాబుకి ఇంజక్షన్ వీళ్ళకి ఇచ్చి చిన్న బాబు 3 సంవత్సరాల బాబుకి ఇచ్చారు. ఆ బాబు స్పాట్ లో చనిపోయిండు ఆ డోసు తట్టుకోలేక. ఏమనంటే పిడిసొచ్చింది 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 అని అన్నారు. పిడుసు లేదు, ఏది లేదు, చనిపోయింది. 2:30 చనిపోతే 4:30 చెప్పారు మాకు. తీసుకుపోయి ఐసీలో వేస్తారని చెప్పి ఐసీలో కాదు, ఈ గీతి మొత్తం తీసుకుపోయి ఎక్కడ క్లోజ్ అయిపోయింది. బాబు బిర్రుగా అయిపోయింది అప్పటికే. ఎంతమంది ఇట్లా నాశనం చేస్తారు వీళ్ళు? వీళ్ళకేమైనా బుద్ధి ఉంది అసలు?
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు న్యాయం జరగాలండి. బాబుని ఇప్పుడు బాబుని పంపించేసిరు. ఇప్పుడు ఏదో ఒకటి పలుకుబడి ఆల నీళ్ళ మీరు తీసుకొని వచ్చిర్రు, పలుకుబడితో పంపించిరు. ఇవాళ ఇంతమంది, ఇవాళ నా బాబు అయిపోయిండు,
పలుకుబడితోని పంపించారు అన్న, వాళ్ళ పలుకుబడితోని బాబుని పంపించారు.
పంపించిరు. ఇవాళ నా బాబుకే జరిగింది, నా పిల్లగానికే జరిగింది, రేపు ఇంకో వాళ్ళ బాబుకు జరుగుతుంది.
ఎట్లుంటది?
ఈ న్యాయం ఇది ఎక్కడ ఉంది? మీకు ట్రీట్మెంట్ చేయరా అన్నప్పుడు చేయకూడదు. 9 ఎన్ని 10 సంవత్సరాల బాబుకి వేసే ఇంజక్షన్లు 4 3 సంవత్సరాల బాబుకి వేస్తారా?
వాళ్ళతో కాకపోతే ఇంకో హాస్పిటల్ చెప్తే అక్కడ తీసుకెళ్తాము.
తన వల్ల కాకపోతే వేరే హాస్పిటల్ పంపించాలి, వేరే హాస్పిటల్ చూపించుకోవాలి, పెద్ద హాస్పిటల్ రాయాలి, మా వల్ల కాదు అని చెప్పాలి. ఇది వరకు వచ్చి 4 లక్షలు పెడితే నీ దాంట్లో, ఇప్పుడు వచ్చి 3 లక్షలు పెడితే నీ దాంట్లో. ఏది నువ్వు చదువుకున్నది ఇదేనా? మీరు చదివింది ఇదేనా? ఏం బాగుపడుతుంది కొంప? ఏం బాగుపడుతుంది? ఇదేం బాగుపడుతుంది? ఇవాళ నా పిల్లలు చనిపోయింది, రేపు ఇంకో పిల్లలు కూడా చనిపోతారు అడగపోతే. న్యాయం జరగాలంటే అది పలుకుబడి బాబుని పంపించేసేసి మీ డబ్బులు అంటే ఎన్నంటే అన్ని పడేస్తాం మేము. మాకు వద్దే వద్దు మీ డబ్బులు. పిల్లల్ని తీసుకొస్తారా వెనకకి? మీరు తీసుకురాలేరు కదా. ఎట్లా ఉండాలో బాబుని ఒకసారి ఇటువరకు 20 రోజులు కూడా కావట్లేదు బాబుని తీసుకుపోయి ఈనించాలి. మళ్ళీ తీసుకొచ్చిన మళ్ళీ దీంట్లోకే తీసుకొచ్చినప్పుడు ఎలా చూసుకోవాలి బాబుని? బాగా చూసుకోవాలి. బాబు మధ్యాహ్నం కూడా తిన్నాడు, గుడ్డుతో
లాస్ట్ కు ఏదో ఇంజెక్షన్ వేసారు, దాని వల్ల చనిపోయారు అంటారు, అదేనా?
బాటిల్ పెట్టిరు ఇంజక్షన్.
ఇంజక్షన్ వల్లనే చనిపోయిండు.
అది 10 సంవత్సరాలకి వేసింది.
హెవీ డోస్ ఇచ్చి చంపేసారు.
10 సంవత్సరాలకి ఇచ్చే బాబుకి ఇంజక్షన్ 3 సంవత్సరాల బాబుకి ఇచ్చి అవి హెవీ డోస్ అయ్యి నక్కన పానం పోయింది.
3 సంవత్సరాల అబ్బాయికి ఇచ్చేసారు.
ఆ ఇంజక్షన్ వేయడం వల్ల ఎమ్మడ పానం పోయింది. ఇవాళ ఇది అయింది, రేపు ఇంకోటి కూడా అవుతుంది. ఈ హాస్పిటల్ ఉండొద్దు అసలు, ఇది వేస్ట్ అసలు. దీనిలో డాక్టర్లే వేస్ట్ నాకు తెలుసు. అయితే వాళ్ళు చదువుకోలేరు అసలు, మనుషులే కాదు అసలు, వాళ్ళు దున్నపోతుల కన్నా హీనం అసలు. ఎంతమంది బిడ్డ పానాలు తీస్తారు వాళ్ళు.